Shalom, good morning. మత్తయి సువార్త ఏడో అధ్యాయం బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలిసికొందురు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ఎవడైనా సరే, క్రైస్తవుడే కానివ్వండి, పాస్టరే కానివ్వండి, బిషప్పే కానివ్వండి, ఎవడైనా కానివ్వండి, వాడి ఫలముల వలన వారిని మనం తెలుసుకుంటాం. ఫలములు అంటే క్రియలు. వారు చేసే పనులను బట్టి వాడు మంచోడా చెడ్డోడా అనేది మనం తెలుసుకుంటాం. అయితే సీక్రెట్గా చేసే పనులు ఉంటాయి, రహస్యంగా చేసే పనులు. అందుకే అతనితో మనం రిలేషన్ పెట్టుకొని అతన్ని వెంబడిస్తూనే ఉండాలి, అతను ఫాలో అవుతూ ఉండాలి మనం. అప్పుడు వాడు మంచోడా చెడ్డోడా అనేది మనకి అర్థమవుతుంది. చాలామంది పాస్టర్స్తో నాకు రిలేషన్ ఉంది. జీవితంలో విరక్తి కలిగింది నాకు, విసిగిపోయా. ఎక్కడ చూసినా సరే అసభ్యకరమైన ప్రవర్తన, మాటలు, బూతులు అంటే చేష్టలు, వాటన్నిటి వల్ల ఈ విసిగిపోయాను అనమాట. అందుకనే అంటున్నాడు, ఇరవై వచనంలో చెప్పాడు, కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు. నాకు తెలిసిపోయింది వాడు మంచోడు కాదా అనేది. అయితే మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో కూడా ఇదే విషయం చెప్తాడు. మూడో అధ్యాయంలో మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడుతుంది. ఇంకా మంచి ఫలాలు కానప్పుడు, అవి తినడానికి ఇష్టపడినప్పుడు, తినడానికి అవి పనికిరానప్పుడు ఇక చెట్టు ఉండడం వలన ప్రయోజనం ఏంటి? చెట్టుని కలప గురించి పెంచే చెట్లు వేరు, ఫలాలు గురించి పెంచే చెట్లు వేరు, పూల గురించి పెంచే మొక్కలు వేరు.
మొక్కలు పూలు గురించే, ఆడపిల్లలు జడలో పెట్టుకోవటానికో, హిందువులు భగవంతు వారి యొక్క భగవంతుడి యొక్క పూజలో వాడటానికి వాడుతూ ఉంటారు. అవి మనం అందం కోసం గార్డెన్ ఊరికే అలా ఇంటి ముందు వేసుకుంటాం నాలుగు మొక్కలు. కొన్ని ఏమో ఫారెస్ట్లో పెరుగుతాయి కలప కోసం, వేప అది కలప కోసమే. ఇక టేకు, చందనం, గుగ్గిలు, బండారి ఇవన్నీ కలప కోసం పెంచుతారు. ఇప్పుడు అవన్నీ లేదు, అవన్నీ చచ్చిపోయి అవన్నీ పోయినాయి. టేకు మాత్రం ఉంది, అది చాలా కాస్ట్ ఎక్కువైపోయింది. అవి ఎందుకంటే కలప కోసమే, ఇల్లు కట్టుకునేటప్పుడు కలప కోసం. ఇంటికి కూడా చెదొచ్చేస్తుంది కనుక అది కూడా తీసేసి సిమెంటు ద్వారబంధాలు పెట్టేసి ఈ ప్లాస్టిక్లతో ఏదో తయారు చేస్తూ ఉన్నారు డోర్స్, ఆ వాటిని బిగిస్తూ ఉన్నారు. అపార్ట్మెంట్స్ కన్నీ అలాగే వస్తున్నాయి. కనుక ఇక చెక్క కోసం పెంచే చెట్లు అడవులు ఉంటాయి, ఫలాలనిచ్చే చెట్లు గార్డెన్స్లో ఉంటాయి. రెండోది మన ఇంట్లో కూడా మన కాంపౌండ్లో ఉంటాయి. మన కాంపౌండ్లో, నా కాంపౌండ్లో జామ ఉంది, మామిడి ఉంది, ఫిగ్ ఫ్రూట్స్ ఉన్నాయి, అంజూరం ఉన్నాయి, సీతాఫలం ఉంది, నిమ్మ ఉంది, అన్నిటికంటే ఎక్కువగా చక్కెర కేళి ఉంది. బనానాలో స్వీట్ బనానా చక్కెర కేళి ఉంది. అలా అద్భుతమైన ఇవి గెలల మీద ఉన్నాయి ఇప్పుడు అవి. ఇవన్నీ తినటానికి ఫలాలు ఇస్తాయి కనుక వాటి గురించి పెంచాను నేను, అవి వేసి పెంచుకుంటున్నాను నేను. ఫలములు ఇవ్వకపోతే ఆ చెట్టును నరికేస్తాం. పూత రాకపోతే, పిండి లేకపోతే, తినడానికి పిల్లలకి ఫ్రూట్స్ రాకపోతే వాడి చం వాటిని తీసేయటమే మొక్క అంటున్నాడు ఇక్కడ ప్రభు. ప్రతి చెట్టు ఫలింపని ప్రతి చెట్టు నరకబడుతుంది అంటున్నాడు. ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. అగ్నిలో, చెట్టు అంటే మానవుడు అని చెప్పాను నేను. అగ్ని అంటే నరకం, నరకం యమగుండం అంటారు. యమ అంటే పెద్దది అని అర్థం. గుండం, అగ్నిగుండం, యమ అగ్నిగుండం చాలా పెద్దది.
పైగా దాని యొక్క వేడి కూడా వీళ్ళని వేసేటప్పుడు పెరిగిపోద్దట ఏడు రెట్లు. ఏడు అంటే సంపూర్ణంగా ఇనుము కూడా కరిగిపోయే అంత వేడి ఉంటుంది నరకంలో. నరకం ఉందని ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడని నమ్మే ప్రతి ఒక్కడు కూడా నరకం ఉందని నమ్ముతాడు. ఆ నరకంలో వీళ్ళందరూ కాల్చబడతారు. అది భౌతిక శరీరాలతో కాల్చబడతారు అని నేను నమ్ముతున్నా. ఆత్మలు కాదు కాలిపోయేది అక్కడ, భౌతిక శరీరాలే. అందుకని పునరుద్ధాన దినమందు మళ్ళా తిరిగి ఆత్మలు మళ్ళీ తమ పాత శరీరాలని మళ్ళీ ధరించుకుంటాయి. అవి ధరించుకొని పునరుద్ధాన శక్తి కలిగి లేచారు. పరిశుద్ధులేమో మహిమ శరీరాన్ని ధరించుకుంటే ధరించుకుంటే దుర్మార్గులేమో భౌతిక శరీరాన్ని ధరించుకొని నరకం వైపు నడిచి వెళ్ళిపోతారనమాట. ఆ విధంగా రెండుగా చీల్చబడతాయి. నరకంలో నిత్యము మండుతూ ఉండాల్సిందే. నరకం గురించి యేసుప్రభు ఏమన్నారంటే, నరకం అగ్ని ఆరదు, పురుగు చావదు. పురుగు అంటే మానవుడు, ఆత్మ ఆత్మ కాదు, శరీరమే. శరీరము చచ్చిపోదు, ఎప్పుడు అది ఎల్లకాలము కాలుతూ ఉండాల్సిందే, యుగ యుగాలు కాలుతూ ఉండాల్సిందే. అటువంటి భయంకరమైన కొలిమిలో వేసేస్తాడు, అగ్నిగుండంలో వేసేస్తాడు. ఫలములు లేని వారిని, కాని ఫలములు ఫలించే వారిని, చండాలపు లక్షణాలు కలిగిన వాడిని, వాడు ఎవడనే కానీ దేవుడికి ఇక వీడు వాడని ఇక ఏముండవు, ఏముండదు ఆయనకి. మొత్తం వేసేయటమే. అరే వేసేయండి అని దేవదూతలకి ఆజ్ఞాపిస్తాడు. ఆ దేవదూతలు తీసుకెళ్ళి నరకంలో వేసేస్తారు వాడిని. ఇంకా విన్నవించుకోవటం, ఇక అక్కడ రక్షణ పొందటం ఏమి ఉండవు. ఇక ఏవో పిచ్చ పిచ్చోళ్ళు ఎవరో ఏదో పుస్తకాలు రాస్తారేమో కానీ అది జరగడానికి అసలు వీలు లేనే లేదనమాట. అందుచేత ఈ మానవుడిగా ఈ లోకంలో జీవించినప్పుడే నీలో ప్రాణం ఉండగానే ఈ గ్రహింపు కలిగి ఈ చెడ్డ లక్షణాలన్నీ మానేసి పరిశుద్ధమైన నీతి కలిగిన క్రీస్తు వంటి జీవితాన్ని జీవించి పరలోకం చే చేరుకోవాలని నేను విన్నవించుకుంటున్నా మీకు. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షలోం.